News twenty four తెలుగుకు స్వాగతం. నా పేరు శ్రీ సౌజన్య. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
బేగంపేట మహిళా డిగ్రీ కళాశాలలో నూతనంగా నిర్మించిన లిఫ్ట్ కారిడార్లతో పాటు కంప్యూటర్ ల్యాబ్ను ఉన్నత విద్యా కళాశాలల కమిషనర్ శ్రీ దేవసేన ప్రారంభించారు. నైపుణ్యాభివృద్ధిని పెంపొందించేందుకు డిగ్రీ కళాశాలలో నూతనంగా చేపట్టిన ఏఈడిపి డిగ్రీ కోర్సుల్లో శిక్షణ పూర్తి చేసుకున్న విద్యార్థులకు దేవసేన చేతుల మీదుగా ధృవపత్రాలు అందజేశారు. విద్యార్థుల్లో నైపుణ్యాభివృద్ధిని పెంచడంతో పాటు సృజనాత్మకతను వెలికితీసేందుకు ప్రత్యేకంగా ఐదు కోర్సులను అందుబాటులోకి తీసుకువచ్చినట్లు ప్రిన్సిపల్ పద్మావతి తెలియజేశారు. లక్ష్య డిజిటల్ ద్వారా గేమ్ డెవలప్మెంట్ విద్య అందించడంతో పాటు రాష్ట్రంలోనే ప్రథమంగా ఈ కోర్సును బేగంపేట డిగ్రీ కళాశాలలో ప్రారంభించినట్లు తెలియజేశారు. వీడియో గేమ్స్ పరిశ్రమలో నిపుణుల నేతృత్వంలో శిక్షణ అందించి విద్యార్థులకు సాధికారత కల్పించడంతో పాటు ఉద్యోగ అవకాశాలను కూడా ఇస్తున్నట్లు తెలియజేశారు.
Udaya, G. Udaya, C H G. Rupa, to Joint Director of Commissionerate of Collegiate Education.
Sir side కొండండి.
కాక వెనకక్కడ కొంచెం.
Close to thirty-eight, uh, thirty-nine K, but as we have done in bulk, so the whole Okay, okay. Ram Rani, and this year also we have started, last year also we did. We are working with Veer Nari, we are working with uh, K D
ఇవాళ మా దగ్గర ఆ, గౌరవ కమిషనర్ గారు శ్రీమతి దేవసేన ఐఏఎస్ గారి ద్వారా కొన్ని ఫెసిలిటీస్ మేము మా అక్యుములేటెడ్ ఫండ్స్ నుంచి క్రియేట్ చేసుకున్న ఫెసిలిటీస్ కి ఇనాగ్రేషన్ జరిగిందండి. దాంట్లో ముఖ్యంగా మాకు class rooms roof top solar panels తో క్లాస్ రూమ్స్ కన్స్ట్రక్ట్ చేసుకున్నాము. అట్లాగే ఫోర్త్ ఫ్లోర్ అండ్ అబౌవ్ అయింది కాబట్టి ఫిజికలీ ఛాలెంజ్డ్ స్టూడెంట్స్ ఉండొచ్చు మాకు ఆ, చాలా మంది. దా వాళ్ళకి వెసులుబాటు కోసంగా రెండు లిఫ్ట్స్ ని కూడా మేము కన్స్ట్రక్ట్ చేసుకున్నాము. అలాగే ఓల్డ్ బిల్డింగ్ న్యూ బిల్డింగ్ కి కనెక్టివిటీ ఇంక్రీజ్ చేయడానికి సోలార్ మేము ఒక కారిడార్ ని కూడా కన్స్ట్రక్ట్ చేసుకున్నాం మేము.
ఇవన్నీ ఇనాగ్రేషన్ అయింది. దాంతో పాటు మాకు ఇవాళ first batch of students A E D P అంటే apprenticeship enabled develop skill program కింద జాయిన్ అయిన పిల్లలు డిగ్రీ ప్రోగ్రామ్ లో ఇవాళ ఫస్ట్ బ్యాచ్ పిల్లలకి వాళ్ళ అప్రెంటిస్షిప్ కంప్లీట్ చేసుకుని డిగ్రీని తెచ్చుకున్న వాళ్ళకి సర్టిఫికెట్స్ ఇవ్వడం అన్నది జరిగింది. ముఖ్యంగా రెండు కోర్సులు మేము మూడు సంవత్సరాల ముందర స్టార్ట్ చేశాము. అది ఒకటి గేమ్ ఆర్ట్ డిజైన్ అన్నది. అది తెలంగాణలోనే ఫస్ట్ కాలేజ్ అండి. ఏ కాలేజ్ లో కూడా ఈ గేమ్ ఆర్ట్ డిజైన్ అన్నది అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్లో కోర్సు కింద లేదు. అది మాకు లక్ష్య డిజిటల్ అనే ఇండస్ట్రీ ద్వారా ఎంఓయు తీసుకుని ఆ ఇండస్ట్రీ వాళ్ళు ఇచ్చిన సిలబస్ కంటెంట్, మళ్ళీ వాళ్ళే ట్రైనర్స్ కింద కూడా ప్రొఫెసర్స్ ఆఫ్ ప్రాక్టీస్ అని యూజీసీ ఎలా అయితే మాకు ఎంకరేజ్ చేసిందో ఆ విధంగా ఇండస్ట్రీ నుంచి ప్రొఫెసర్స్ వచ్చి వీళ్ళకి పిల్లలకి ట్రైనింగ్ ఇస్తారు. అందరికీ కూడా ఈ ఫస్ట్ బ్యాచ్ పదకొండు మంది పిల్లలకి కూడా అప్రెంటిస్షిప్ దొరకడమే కాదు, పూణే ఇంకా బెంగళూరు డిజిటల్ స్టూడియోస్ లో ఉద్యోగ అవకాశాలు కూడా వచ్చాయండి. అలాగే e commerce first batch students twenty two students అందరూ కూడా సక్సెస్ఫుల్ గా వాళ్ళ అప్రెంటిస్షిప్ పూర్తి చేసుకొని డిఫరెంట్ లాజిస్టిక్ ఇండస్ట్రీస్ లో ఫ్లిప్కార్ట్ అవనివ్వండి, ఆ, తర్వాత లాజిస్టిక్ ఇండియా వాళ్ళు అవనివ్వండి, డిఫరెంట్ వాటిలలో ఫినిష్ చేసుకుని ఇవాళ అక్కడే చాలా మందికి ఉద్యోగాలు కూడా కన్ఫర్మ్ అయ్యాయి. ఈ ఆ, చాలా ఆనందంగా ఉంది. ప్రస్తుతం మేము మా కాలేజ్ లో ఈ అప్రెంటిస్షిప్ ఎనేబుల్డ్ కోర్సెస్ ని ఐదు కోర్సెస్ రన్ చేస్తున్నాము. వీటిల్లో game art design, e commerce తో పాటుగా ఫార్మా అండ్ క్వాలిటీ కంట్రోల్ అని, అది కూడా ఫార్మా ఇండస్ట్రీస్ తో ఎంఓయు తీసుకున్నాము. అట్లాగే డిజిటల్ మార్కెటింగ్ అని ఇంకోటి స్టార్ట్ చేసాము, హెచ్ఆర్ ఆపరేషన్స్ అని, ఈ ఐదు కోర్సెస్ రన్ చేస్తున్నామండి. ప్రస్తుతం మా కాలేజ్ లో నాలుగు వేలకు పైగా స్టూడెంట్స్ చదువుతున్నారు. అరవై ఎనిమిది డిగ్రీ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ట్వంటీ ఇరవై ఎనిమిది డిపార్ట్మెంట్స్ వీటిని నిర్వహిస్తున్నాయి. సో నాలుగు వేలకు పైగా స్టూడెంట్స్ మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల నుంచి వచ్చి చిన్న చిన్న ఊర్లు తాండాల నుంచి మా కాలేజ్ లో జాయిన్ అయ్యి ఇక్కడ పోస్ట్ మెట్రిక్ హాస్టల్స్, అందులో కుదరకపోతే ప్రైవేట్ హాస్టల్స్ లో ఉండి చదువుకొని చాలా సక్సెస్ఫుల్ గా ఉత్తీర్ణత పొంది ఉద్యోగాలు చేజిక్కించుకొని వెళ్తున్నారండి. మాకు చాలా గర్వంగా ఉంది. లాస్ట్.